వెంటనే ప్రజల కార్మికుల సంక్షేమ పథకాలను ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పడాన్ని వెంటనే, ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పడాన్ని వెంటనే, ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పడాన్ని వెంటనే, బాధ్యత నుండి తప్పుకోవడాన్ని
సిగ్గు సిగ్గు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జానకంపేట గ్రామంలో భవన నిర్మాణ కార్మికుల సంతకాల సేకరణని మేము చేపట్టడం జరిగింది. మొన్న రాష్ట్ర కమిటీ నేను సంతకాల సేకరణ చేస్తున్నాము. ఏదైతే కేంద్ర ప్రభుత్వము భవన నిర్మాణ కార్మికులకు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు మరియు మరణిస్తే ఇన్సూరెన్సు తదితర స్కీమ్ల కింద సంక్షేమ పథకాలను అమలు చేస్తుందో లేబర్ ఆఫీస్ నుండి, వీటిని ప్రభుత్వం కాకుండా ఓపెన్ వేలంపాటల ద్వారా ప్రైవేట్ కంపెనీలకు, ప్రైవేట్ ఇన్సూరెన్స్ వాళ్ళకు అప్పచెప్పతందుకు చూస్తుంది. ఇట్లా అప్పచెప్పినట్లయితే సక్రమంగా భవన నిర్మాణ కార్మికులకు ఇవన్నీ అందయని చెప్పి దీన్ని మేము వ్యతిరేకిస్తూ ప్రభుత్వమే దీన్ని కొనసాగించాలని చెప్పి, అదేవిధంగా లేబర్ ఆఫీసులో కార్యాలయాల్లో సిబ్బంది తక్కువ ఉంటే, కొరతగా ఉంటే వాళ్ళని భర్తీ చేయాలని చెప్పి, లేదా కొరత పేరుతోని ప్రభుత్వము తన బాధ్యత నుండి తప్పించుకోవాలనేటటువంటి చూస్తున్నటువంటి దాన్ని మేము వ్యతిరేకిస్తూ ప్రభుత్వమే కొనసాగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
పెల్లి మండలంలోని జానకంపేట గ్రామంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వము లేబర్ కార్యాలయంలో కార్మికులకు ఇచ్చే సంక్షేమ పథకాలను తప్పుకొని ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వాలని చెప్పేసి దుర్మార్గమైన ఆలోచనతోటి మొత్తం భవన నిర్మాణ కార్మికులను నిండా ఉంచాలని చెప్పేసి ప్రైవేట్ అప్పచెప్పాలని చూస్తుంది. దీనివల్ల భవన నిర్మాణ కార్మికులు ప్రమాదవశాత్తు చనిపోతే 6 లక్షలు వస్తాయి. అట్లాగే కూతురు పెళ్లికి 30,000, చనిపోతే మామూలుగా నార్మల్గా చనిపోతే 1 లక్ష, ఈ విధంగా సంక్షేమ పథకాలు ఉంటాయి. కానీ ప్రైవేట్ పరం అయితే మొత్తము సంక్షేమ పథకాలను తీసివేసి మొత్తం ప్రైవేట్ పరము ఉన్నటువంటి లేబర్ ఇన్సూరెన్స్ కూడా మొత్తం తగ్గించేస్తుంది. ఇప్పుడు లేబర్ కార్డుకు అయ్యే పైసలు కూడా ఏం చేసి కార్మికులను అధోగతి పాలు చేసి చూస్తుంది. ఈ విధంగా అందుకోసము నరేంద్ర మోడీ ప్రభుత్వము దిగివచ్చి ఈ కార్మిక చట్టాలను కొనసాగించాలని, అట్లాగే లేబర్ కార్యాలయంలో కొరత కార్మిక కొరత ఉంటే ఇది ఆఫీసర్లను రిక్రూట్మెంట్ చేయాలని చెప్పేసి ఈ భవన నిర్మాణ కార్మికులకు తగిన న్యాయం చేయాలని చెప్పేసి కార్మిక సంఘాల ఐక్య చరణ కమిటీ ఆధ్వర్యంలో కార్యక్రమం చేయడం జరిగింది. సంతక సేకరణ.